హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేఎస్ నుండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేకలు, మేకపోతులు, మేక పిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు ఎల్కేఎస్ నుండి. ఈరోజు అయితే మనం pileru మార్కెట్లో ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి Pileru Annamayya district అండి. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి 10:30, 11, 12 వరకు అయితే ఉంటుంది అనమాట. సీజన్ బట్టి, ఎండాకాలం బట్టి కాస్త ఒక గంట ఇటు అటు అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో మనం మేకలు, మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఆల్రెడీ 2 వీడియోలు చేసాము. చిన్నపిల్లలు 3, 4, 5 మంత్స్ ఏజ్ గ్రూప్ చిన్నపిల్లలు, దాని తర్వాత వచ్చి పెద్ద టాప్ క్వాలిటీలో నెల్లు జుడిపి ఉన్న పొటేళ్ళు, పెద్ద సైజు పొటేళ్ళు అయితే చేసాం. దాని తర్వాత వచ్చి ఈ వీడియోలో కేవలం మేకలు, మేకపోతులు, మేకపిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ధరలు ఎట్లున్నాయి, పోయిన వారానికి ఈ వారానికి డిఫరెన్స్ ఏంది, పోయిన మంత్కి ఈ మంత్కి డిఫరెన్స్ ఏంది. ఆల్రెడీ కొన్ని పండగలు దేవాలు అయితే పోయినాయి. దాని తర్వాత రేట్లు అప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి అది మనము డైరెక్ట్గా రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళ దగ్గర అయితే కనుక్కుందాం అనమాట. సో ఇప్పుడు చూస్తే ఇక్కడైతే మేక పోతులు అయితే ఉన్నాయి. ఇవంతా కూడా మీడియం సైజు, చిన్న సైజు పోతులు అండి. ఇవంతా 6 మంత్స్ లేదంటే 7 మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి. ఈ పోతులు ధరలు ఏం రేట్లు పోతున్నాయి, ఏమైంది కనుక్కుందాం అనమాట. సో అమ్మడానికే కొన్నారన్నా మీరు? అమ్మడానికే. ఎన్ని పోతులే కదా మొత్తం, ఎన్ని ఉన్నాయా? 11 పోతులు ఉన్నాయి. అంతా ఒక 6 నెలల పోతులా ఇంకా ఎక్కువ ఉంటాయా? 6 నెలలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూసి ఈ బ్యాచ్లో మొత్తం 10, 11 అయితే ఉన్నాయంట. సో మొత్తం అన్ని పోతులేనండి. అంతా 6 నెలలు, 6.5 నెలల ఆ విధంగా అయితే ఉన్నాయండి. మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 14 నుంచి 16 ఆ విధంగా లైవ్ వెయిట్ అయితే వచ్చి ఉంది. ఒకటో రెండో 17, 18 వచ్చినా కూడా మిగతా అన్ని యావరేజ్గా మనం ఎత్తుకుంటే 14 కిలో లైవ్ వెయిట్ అయితే వచ్చింది అనుకుందాం. 14 కిలో లైవ్ వెయిట్ మాట్లాడుకుందాం కూడా. సో ధర ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం చెప్తారన్న ధర? జత 16,500 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 16,500 రూపీస్ అయితే చెప్తానండి జత మీద. అప్పుడు ఒక్కొక్క పిల్ల ఎంత పడుతుంది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 16 అంటే 8,250 రూపాయలు అయితే ఒక్కొక్క పిల్ల అనేది చెప్తానండి. సో 8,250 రూపాయలు పిల్ల చెప్పినప్పుడు మనం లైవ్ వెయిట్ ఎంత అనుకున్నాము, ఒక 14 కిలోలు లైవ్ వెయిట్ అనుకున్నాం. సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అంతా కూడా వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. సో ఏం రేటుకు అనేది కాస్త తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి 8,200 చెప్తున్నారు కాబట్టి సో తగ్గించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇది ఈ పోతులకు సంబంధించిన ఈ బ్యాచ్ అనమాట. 8,250 రూపాయి ఈచ్ వన్ పర్ పెయిర్ వచ్చి 16.5, 17 కాడికి అయితే చెప్తారనమాట. సో చెప్పడంగా తక్కువ, ఎక్కువ రేటు కాదు కాబట్టి, ఫిక్స్డ్ కాదు కాబట్టి తగ్గించే అవకాశం అయితే ఉంటుంది అనమాట. దాని తర్వాత వచ్చి పెద్ద సైజు పోతులు అయితే ఉన్నాయి. ఈరోజు అన్న పొటేళ్ళు తేలా మేకపోతులు అయితే తెచ్చినట్టున్నాడు. అయ్ ఈరోజు పొటేళ్ళు తేలా మేకపోతులు తెచ్చినట్టున్నాడు. ఎందుకని ఈరోజు మార్చేసింది?
ఏదో ఉంది.
ఏం చెప్తాను, పెద్ద పోతులే
tirupati 37 చెప్పిన.
37,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే కింగ్ సైజ్ మేకపోతే అండి. పెద్ద సైజ్, చాలా పెద్ద సైజ్ అయితే పోతే అయితే ఉన్నది. సో చూడొచ్చు మనం.
బాగా బాగా.
సరే. సో 37,000 చెప్తున్నావు. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు?
40 కిలోలు.
అబ్బా, 40 కిలోలు వస్తుందంటవా? పళ్ళు వేసిందా?
నాలుగు బుల్లి.
4 బళ్ళు. ఫ్రెండ్స్ చూస్తే 4 బళ్ళు చెప్తానండి. 37,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ధర చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో పోతున్న వస్తే ఒకసారి చూద్దాం. ఇంత మీట్ ఎత్తుకుంటే 40 కిలోలు అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే కాస్త రేటు మీటు కూడా తగ్గచ్చు అనమాట. 40 కిలోలు అంటే 40 కిలోలు ఉండకపోవచ్చు. సో కాస్త తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట. చూడొచ్చు. పోతే అయితే చూస్తే పెద్ద సైజు పోతుంది, బ్రీడింగ్ పర్పస్లో అయితే ఉంది. ఇత్తనం మేకపోతుంది. సో ఇదే అనమాట. దీన్ని చూస్తే మనం అది ఆ చిన్న పోతే ఏం చెప్పావా?
17,000 చెప్పు.
17,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 17,000 రూపీస్ అయితే చెప్తానండి ఈ పోతును. ఇదంతా కూడా ఒక సంవత్సరం ఏజ్ ఉంటుంది. 17,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. సో ఇదైతే మీట్ ఎత్తుకుంటే మనకు ఒక 15 అబో 20 బిలో అయితే వచ్చేది అనమాట. 15 నుంచి 20 మధ్యలో అయితే వచ్చేది ఉంది. సో ఈ పోత అయితే కాస్త భారీగానే ఉంది. దాని తర్వాత వచ్చి మనం క్రౌడ్ లేకపోదాము. ఏం చెప్పారన్నా?
25.
25. పళ్ళు వేసిందా?
పళ్ళు పడింది, 2 బుల్లు.
2 బళ్ళు పడింది. ఫ్రెండ్స్ చూస్తే 25,000 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 2 బళ్ళు అంటే 25,000 రూపాయలు చెప్తాడు. ఎన్ని ఫిక్స్ లేదు, వ్యాపారం ఉంటుంది.
25 ఫిక్స్లే, మళ్ళీ బేరం అవుతుంది.
ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటున్నావు?
24, 25 రావచ్చు.
24 కిలోలు వస్తుందంటవా? ఫ్రెండ్స్ చూస్తే 24 కిలో మీట్ పర్పస్ అయితే చెప్తానమాట. కాస్త కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. ఫైనల్గా ఎంతకి ఇస్తాం?
ఫైనల్ 21, 22.
21, 22 ఇస్తాం. ఫ్రెండ్స్ అదే అనమాట. 22, 21కి అయితే ఇస్తానంటున్నాడు.
ఏ ఛానల్ ఇది?
నాది Lkschanal అన్న, LKS YouTube channel.
ఎల్కేనా?
ఆయన ఏం చెప్పారు ఈ జత? 26, 13,000 రూపాయలు చెప్తారు ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే 13,000 అయితే చెప్తున్నాడు. ఇది రెండు చిన్న సైజు పిల్లలు, అంటే ఒక 6 నెలలు ఉందా 7 నెలలు ఉన్నాయా? 6 నెలలు ఉంటుంది. ఇవైతే టాప్ క్వాలిటీలో ఉన్నాయి ఈ రెండు పొట్టేళ్ళు అనమాట. ఒక 6 నెలల పిల్లలు అంటే. సో మేకల వీడియోలో మనం ఎందుకు చేసామంటే మనకు మామూలు కంటిన్యూగా వీడియో పిలిచి ఇస్తాడనమాట. సో దానివల్ల అయితే ఈ పిల్లలు అయితే చూసేద్దాం ఒకసారి. 13,000 రూపాయలు అయితే ఒక్కోటి చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత మనం వచ్చి క్రౌడ్లోకి పోదాము. మేకల బ్యాచ్లకు సంబంధించిన పెద్ద బ్యాచ్లకి అయితే పోదాము. ఏం రేట్లు పోతున్నాయి అనేది కనుక్కుందాం అనమాట. ఫ్రెండ్స్ చూస్తే ఈడైతే పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. ఈ మేకలు ఏం చెప్తారో ఏమీ కనుక్కుందాం. దీంట్లో పిల్లలేనా ఇవి? ఒక్కోదాని రెండు ఆ మేకయే.
ఆ మేక 2 పిల్లలు, రెండు ఆ మేక.
ఇది ఖాళీ మేక, సూటి మేక ఇది.
ఖాళీ మేక, సూటి మేక.
ఆ మేక పిల్లలు ఏం చెప్తున్నారు?
అది 21.
రెండు పిల్లలు మేక. ఏం పిల్లలు?
21.
కొదం పిల్లలా పోతు పిల్లలా?
ఒక పోతు ఒక కొదమ.
ఒక పోతు కొదం. ఫ్రెండ్స్ చూస్తే ఈ మేక రెండు పిల్లలు అనమాట. ఇవి ఈ రెండు పిల్లలు కూడా 21,000 అయితే చెప్తున్నానండి. చూడొచ్చు, ఈ రెండు పిల్లలు ఈ మేక 21,000 అయితే చెప్తున్నానండి. దీంట్లో చెప్పడం ఈ మొత్తం మూడు కూడా కలిపి 21,000 అయితే చెప్తున్నానండి. ఒక మేలు ఒక ఫీమేల్. చూడొచ్చు, ఒక మేల్ ఒక ఫీమేల్ మేక పిల్లలు మేక అనమాట. సో దాన్నే చెప్తున్నాడన్నా
ఇది
15,500 చెప్తున్నారు ఖాళీ మేక ఇది. ఫ్రెండ్స్ చూస్తే 15,500 అయితే చెప్తున్నాడు ఆ మేకని. ఎర్ర మేకను మాత్రం 15,500 చెప్తున్నాడు. ఇది వచ్చి 21 అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి కాస్త తగ్గించే అవకాశం అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత పెద్ద మేకలు అయితే ఉన్నాయి. ఈ మేకలు ఏం చెప్తాను బ్రో? రెండు మేకలు సూటియా? ఎన్ని అమడాలు వేస్తాయా ఒక్కోటేనా? అమడాల పేర్లు 28,000 చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే 28,000 అయితే చెప్తాను. హాయ్నా మీదేనా? ఎంతకి ఇస్తావా ఫైనల్గా?
5,000కి ఇచ్చేస్తాం.
25కు ఫైనల్గా.
ఈ సూటి రెండు.
రెండు సూటియే. ఫ్రెండ్స్ చూస్తే 28,000 చెప్తున్నాడు, 25కి అయితే ఇచ్చేస్తాడు అంటున్నా ఫైనల్గా. ఇంకా కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది వ్యాపారం చేయాలంటే మీరు. రెండు పిల్లల మేకలు అయితే వేసేట్టుగా ఉన్నాయి. ఎట్లుంది మార్కెట్?
కడుపులో పిల్లలు ఉన్నాయి.
హాయ్ బాగున్నా.
రకంగా ఉండాది. జీవాలు దండిగా వచ్చినాయి, వ్యాపారస్తులు రాలా ఇంకా.
ఇంకా వ్యాపారస్తులు అలా దివాళ అయితే ఫుల్ ఇట్లా మార్కెట్ మీడియంగా ఉందంట, అటు ఇటు కాకుండా.
బెదరా బెదరా అడుగుతా అంటారు. మీడియంగా ఉంది.
సో అదే అనమాట. 25కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తానంట అనమాట. సో ఈ మేకలు అయితే ఈ రెండు మేకలు అయితే అనమాట. సో అదే అనమాట. దాని తర్వాత వచ్చి ఇవే రెండే నాది ఇచ్చిందా?
రెండు నింపులు రెండు పిల్లలు ఉన్నాయి.
ఓకే, పిల్లలు ఉన్నాయా? ఓకే ఓకే ఓకే, అదే అనమాట. దాని తర్వాత వచ్చే ఈడైతే పెద్ద పోతులు అయితే ఉంటున్నాయి. సో వ్యాపారం అయితే అయిపోయి ఉంటాయి. ఏం రేటుకి అయినా ఏమనేది కనుక్కుందాం మనము. వ్యాపారము రిటర్న్ అయిపోయినట్టుంది. సో చూడొచ్చు, కొంచెం వ్యాపారం కుదరనట్టుంది. సో ఇది అడగడం మనం కరెక్ట్ కాదులే, వీళ్ళు వాళ్ళైతే బేరం మీద ఉన్నారు. దాని తర్వాత లోపల పోదాం మనం ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద సైజు మేకల బ్యాచ్ అయితే ఉన్నాయి. దీంట్లో పిల్లలు కూడా అన్నీ ఉన్నాయండి, కలిపి అయితే మిక్సింగ్ ఉన్నాయి. ఇవి ఉన్నాయా లేదా అమ్మేశారా, ఉంటే ఏం రేట్లు అనేది మనం కనుక్కుందాం. అన్నా మీయేనా? ఎన్ని మేకలు ఉన్నాయనా? ఆయనయ్యా? ఫ్రెండ్స్ చూస్తే చూద్దాం. ఈడైతే దగ్గర దగ్గర ఒక ఈ బ్యాచ్లో ఒక 10-12 మేకలు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కుందాం. సైజ్ అయితే పెద్ద సైజు మేకలు అండి, భారీ సైజుగా ఉన్నాయి చూడొచ్చు. ఈ మేకను చూడొచ్చు ఎంత సైజు ఉందో. దీనికి 2 పిల్లలు 3 పిల్లలు అన్నీ కూడా తక్కువే. నా ఏం చెప్తాను నా మేకలు జత?
20,000 చెప్తాండ.
జత మేకలు 20,000 చెప్తున్నాం. పిల్లలు ఉన్నాయా? పిల్లలు సపరేటా? పిల్లలు ఏం చెప్తావు జత?
పిల్లలు వచ్చి 23,000 చెప్పినా మరకలు.
మరకలు మరక పోతు అన్నీ కలిపా?
ఆహా, మరకల కాడికి.
మరకలు మాత్రం 23,000, పోతులు
కోతులు 25,000 జత.
25,000 జత.
మేకలు వచ్చి 40,000.
మేకలు వచ్చాయి. ఒక మేకని 20,000 చెప్పింది నువ్వా? ఏ ఫ్రెండ్స్ చూస్తే 20,000 అయితే చెప్తానండి ఒక్కొక్క మేకనే. భారీ సైజ్ అయితే ఉన్నాయి.
4 మేకలు ఉన్నాయి, పెద్ద మేకలు.
4 మేకలు ఒక్కొక్క మేక 20,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఈ మేకను ఒక్క మేక వచ్చి 20,000 అయితే చెప్తున్నాడు, రెండు మేకలు అయితే 40,000 అయితే చెప్తున్నాడు. సైజు వచ్చి మామూలుగా లేవండి, పెద్ద సైజు మేకలు. నా ఉండాలి పిల్లల మేకలేనా ఇవే?
3 పిల్లలు.
3 పిల్లలు వేస్తాయా? అది ఆ సైజు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క మేక 3 పిల్లలు వేసేట్టుగా ఉందన్నమాట. సో ఈ మేక అయితే 20,000 చెప్తున్నాడు.
సో మరకలు వచ్చి దీంట్లో మేక మరకలు వచ్చి 22, 23 ఆ విధంగా చెప్తున్నాడు. పోతులు వచ్చి 24, 25 ఆ విధంగా అయితే చెప్తున్నాడు అనమాట. సో దీంట్లో ఉన్న పెద్ద మేకలు మాత్రం 4 మేకలు అయితే చెప్తున్నాడు. 4 మేకలు ఒక్కొక్క మేకను 20,000 అయితే చెప్తున్నాడు అండి. జత వచ్చేసరికి 40,000 అయితే చెప్తున్నాడు. చెప్పింది వ్యాపారం ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి తగ్గించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో 20,000 చెప్పాడు, 2,000 కూడా తగ్గచ్చు, లేదంటే ఇంకా 1,500, 2,000 ఆ విధంగా తగ్గే అవకాశం ఉంటుంది. అది మీరు బేరం చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో దీనికి సంబంధించిన మేకలకు సంబంధించిన బ్యాచ్ అనమాట. మరకలు అంటే చూడొచ్చు, ఈ సైజు మరకలు అండి. అది మరక, ఇది పోతు. ఈ పోతు వచ్చేసరికి జత మీద 24, 23 అట్లా చెప్తున్నాడు. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి వ్యాపారం చేసుకోవచ్చు. పోతు దాంట్లో అయితే ఈ సైజు పోతు కూడా ఉంది. ఈ పోతులు అయితే ఈ మొత్తం కట్ట మీద 25, 24 అట్లా చెప్తున్నాను అనమాట. ఈ పోతులు ఇవంతా కూడా మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే మీట్ వచ్చేసరికి 10-11 కిలోల మీట్ అయితే వచ్చేటుంది. లైవ్ వెయిట్ వచ్చి 24, 23 ఆ విధంగా అయితే వచ్చేటుంది అనమాట. మేక మరకలు వచ్చి అదిగో ఆ సైజు మరకలు, ఆ సైజు మరకలు అంతా ఒక 22 ఆ విధంగా అయితే చెప్తాను అనమాట. అదే అనమాట ఈ బ్యాచ్లో. దాని తర్వాత వచ్చి మనం లోపలికి అయితే పోదాం, కాస్త లోపలికి పోదాము. చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే వస్తుంది. ఈ బ్యాచ్ అయిపోయినాయా ఉన్నాయా అనేది మనం కనుక్కుందాం. సో ఇవన్నీ కూడా బ్యాచ్ అయిపోయినట్టుంది. ఏమైనా అయిపోయినాయా వ్యాపారమా ఫ్రెండ్స్? ఇవంతా కూడా మొత్తం వ్యాపారం అయితే అయిపోయినట్టు ఉన్నది. సో మనకైతే వాళ్ళు వ్యాపారం చెప్పలేదు. సో దాని తర్వాత అయితే నెక్స్ట్ చూద్దాం మనం. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే 3 పిల్లల మేక అండి. మేక చూడడానికి చిన్నదిగానే ఉన్నా పిల్లలు అయితే 3 పిల్లలు అయితే ఉన్నాయి. సో ఒక మేక 3 పిల్లలు ధర ఏం చెప్తారు ఇక్కడ? ఏం చెప్తాను బ్రో మేక పిల్లలు? 16,000. ఏం పిల్లలు అవే? పోతులా మరకలా?
రెండు పోతులు ఒక మరక.
2 పోతులు ఒక మరక. ఎన్నో అయితే మేక ఇదే? తొలితేనా? అబ్బో ఫ్రెండ్స్ చూస్తే 16,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అండి. 16,000 రూపాయలు చెప్తున్నాడు. రీజనబుల్ ప్రైస్ చెప్పాలంటే 3 పిల్లలు ఒక మేక, దీంట్లో 2 పోతులు ఒక మరక అయితే చెప్తున్నాడు అనమాట. 16,000, 16,000 రూపీస్ అయితే చెప్తున్నాడు అనమాట. సో
రెండు పోతు పిల్లలు ఒక మరక పిల్లలు.
2 పోతు పిల్లలు ఒక మరక. మేక చూస్తే చిన్నదిగా ఉంది, మరక తాపుతుందా పిల్లల్ని? పిల్లలు తాపుతుందా?
పిల్లలు పిల్లలు బాగా.
పిల్లలు బాగానే ఉన్నాయి, అదే తాపుతుంది. చిన్నది మేక ఉంది, అది ఎట్లా తాపుతుంది నేను చూస్తాను. సో అదే అనమాట 16,000 రూపీస్ అయితే చెప్తున్నాడు. ఈచ్ 4 అండి, 4 కలిపి అయితే 16,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో తగ్గింపు ధర అనేది అయితే ఉంటుంది అనమాట. మనం మార్కెట్లో అయితే ఉన్నాయి, Pileru మార్కెట్, annamayya district అండి. సో దాని తర్వాత చూస్తే మేకలకు సంబంధించిన ఏమన్నా ఉన్నాయా అనేది చూద్దాం మనం. ఏం చెప్తారన్నా మేకలు ఇవి రెండో జత అవునా? కొనుక్కునేది రేటు చెప్పండి అబ్బా మాకు. ఏం రేటు కొన్నారు?
18.5.
18.5 రెండు మేకలు. ఓకే ఫ్రెండ్స్ చూస్తే 18,500కి అయితే కొన్నారంట ఈ రెండు మేకలు అయితే చూడొచ్చు అనమాట. ఇది వచ్చి ఫైనల్ ప్రైస్ అండి. ఇది అయిపోయింది వ్యాపారం అయిపోయింది రేట్ అనమాట. 18,500 రూపాయలకి అయితే మేకలు అయితే కొన్నాడు అనమాట. సో దాని తర్వాత వచ్చి మనం క్రౌడ్ లేకపోదాం కాస్త.
మేకల బ్యాచ్లు ఏమన్నా ఉంటే చూద్దాం, బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయో చూద్దాం కూడా. ఇక్కడైతే పోతు పిల్లలు అయితే ఉన్నట్టు, అంతా పోతు పిల్లలు అంతా కూడా 6 months age గ్రూప్లో ఉన్నట్టు. సో మనం ఫస్ట్ చూసాం కదా, సో ఆ మారిగా ఉన్నాయి అనమాట, ఆ బ్యాచ్లో ఉన్నట్టు. ఎవరైనా మీరేనా? ఏం చెప్తాను జత? 16.5 చెప్తాను జత. అంతా ఒక 6 నెలల పిల్లలనా? 16,500 రూపీస్ అయితే చెప్తానండి ఈ బ్యాచ్లో. మేక పోతు పిల్లలు అని అంతా ఒక 6 నెలల పిల్లల ఆ విధంగా చెప్తున్నాడు చెప్పడం. 6 months age group అండి, 6 నెలల ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. చెప్పడం 16,500 చెప్తున్నాడు. అప్పుడు 8 2 16, 8,250 రూపాయలు ఫస్ట్ మనం ఏది చెప్పామో ఏదైతే చూపించామో అదే రేట్ అయితే చెప్తున్నారు ఈ బ్యాచ్లో. సో మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఒక సైజు పిల్లలు ఇంచుమించు ఒకే రేటు ఉంటాయి అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంచుమించు కాస్త 200-300 డిఫరెన్స్ ఉన్నా కూడా ఇంచుమించు ఒకే రేట్ అయితే ఉంటాయి. ఇవైతే ఎగ్జాక్ట్గా సేమ్ ఆ రేట్ ఏది చెప్పారో ఇదే అదే చెప్తాను అనమాట. 8,200 అయితే చెప్తారు చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో మనం లైవ్ వెయిట్ మీట్ మాట్లాడుకుంటే, అవును బ్రో, హాయ్, ఎక్కడి నుంచి వచ్చారా? ఎవరు? Okay, thank you. So మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 14 ఆ విధంగా అయితే లైవ్ వెయిట్ వస్తుంది. ఇంకా మీట్ వచ్చేసరికి 8 నుంచి 10 కిలోల లోపల అయితే వస్తుంది అనమాట మీటు. సో అదే అనమాట ఈ బ్యాచ్కి సంబంధించింది. సో దాని తర్వాత వచ్చి మేకలు ఏం చెప్తారు కనుక, ఏం చెప్తాను జతనా? 4.
అయిపోయినాయి బండి ఫుల్గా
ఇవన్నీ కూడా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మొత్తం అయితే లోడ్ అయితే అవుతున్నాయండి. ఇవన్నీ కూడా వ్యాపారం అయిపోయినాయి అనమాట. ఇదంతా బయట పోయే సరుకు అండి, ఇదంతా తమిళనాడు సరుకు. సో ఇవంతా కూడా వెహికల్ లోడ్ చేస్తాను. చాలా వరకు అయితే ఇవంతా వ్యాపారాలు అయిపోయినాయి. మేకలు ఇవన్నీ కూడా మేకలు బయట వెళ్ళిపోతాను అనమాట. సో మొత్తం అయితే లోడ్ అయితే అయిపోయినట్టు
అన్న ఎవరో కూతురికి నేను, నువ్వు అల్లుడు అవుతావు. ఇది నా వీడియో టాప్ నీకు రోజు చూస్తానే ఉంటా నేను.
ఫ్రెండ్స్ చూద్దాం ఆడైతే. ఓకే, thank you అన్న. ఏ ఊరు నుంచి వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారా?
రాజంపేటనా?
రాజంపేట నుంచి వచ్చారా?
అవునా?
రాజంపేట నుంచి ఒక ఆయన వచ్చినాడు ఇంతకుముందు, ఆయన ఆడపోయినాడు, మనిషి కనపడలేదా?
రాజంపేట నుంచి నేనే వచ్చేదా?
మీరేనా?
అవునా?
అప్పుడు మేకలు తెచ్చిందా?
ఆ మేకలు నేనే దింపింది అప్పుడు, మా మామ నేను ఇద్దరం వచ్చినాం.
Okay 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 okay. ఏం చెప్పారన్న జత?
23,000 చెప్పినానా?
రెండు పోతులే కదా.
రెండు పోతులే.
23,000 జత.
అవునా?
అప్పుడు ఒక్కోటి 11.5 పడుతున్నాయి.
అవునా? 11.5 11.5. అవునా?
ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కో పిల్ల?
వ్యాపారం ఉంటుంది 15 15 వస్తాయనా?
10 కిలోలు మీట్ వస్తుంది ఒక్కోటి.
అవునా? అవునా?
వ్యాపారం ఉంటుందిలే, చెప్పింది ఫిక్స్ రేట్. 11.5 చెప్తే ఎవరు 11.5 దగ్గర కాబట్టి తగ్గించిస్తావు.
అవునా? అవునా? అవునా?
సో అదే అనమాట ఫ్రెండ్స్. చూస్తే 11,500 చెప్తాను అన్నా.
నీ పేరునా ఒకసారి?
నా పేరు ఎల్కేఎస్ సీనునా, LKS YouTube channel, Pileru అన్నది, Pileru టౌన్ అన్నా, టౌన్ కోటపల్లి అన్నా.
ఎల్కేసీ. యా ఊరన్నా ఏమన్నా? పిలేరన్నా? టౌనేనా? టౌన్ ఏ ఏరియానా? ఓకే, thanks నా. నేను బాగానే ఉందన్నా, పర్వాలేదన్నా,
ఎట్లుందన్నా వ్యాపారము ఇప్పుడు ఈరోజు మార్కెట్ ఎట్లా? రేట్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
మీడియంగానే ఉందన్నా, మీడియంగా ఉంది.
మీడియంగా ఉంది. ఎన్ని తెచ్చినారు మీరు?
నేను 25 ఇచ్చినానా?
20 తెచ్చినారు.
అవునా?
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
4 ఉన్నాయి ఇంకా.
4 ఉన్నాయి.
అవునా?
మిగతా అన్నీ అమ్మేశారు.
16 అమ్మినాను.
పర్వాలే. ఏ మేకలు తెచ్చిన? అన్ని మేకలేనా?
ఇలా అన్ని పోతలేనా?
అన్నీ మేకపోతులే.
అవునా?
ఓకే ఓకే అన్న, thank you అన్న.
ఓకేనా?
అదే అనమాట.
ప్రతిరోజు వింటా ఉంటాం మీది, మేము ఒకరికొకరు మేము పంపించుకుంటా ఉంటాం.
ఓకే, thank you అన్న. Okay okay okay, thank you.
సో అది అనమాట. దాని తర్వాత వచ్చే చూద్దాము ఇంకా మేకలకు సంబంధించిన ఏమన్నా ఉన్నాయేమనేసి. మేకల బ్యాచ్లు అయితే ఉన్నాయండి. ఈ పక్క ఇక్కడ అంతా పెద్ద సైజు బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో వ్యాపారాలు జరుగుతున్నాయి అనమాట. సో ఏం చెప్తారో ఏమనేది కనుక్కుందాము. ఇది వ్యాపారం అయినట్టు ఉన్నాయి కాస్త. ఇదిగో ఇక్కడ కూడా మేకల బ్యాచ్లే, మొత్తం కూడా మేకల బ్యాచ్లు అండి. ఆ పక్క ఒక మేకల బ్యాచ్ ఉంది, ఆడొక మేకల బ్యాచ్ ఉంది. మొత్తం మేకలకు సంబంధించిన బ్యాచ్లు అయితే ఉన్నాయి. దీనిలో అన్నీ కూడా కనుక్కుందాం అనమాట. సో ఈడ ఏమిరా మ్యాటర్ అంటే, మనం వీడియో తీస్తూ ఉంటాము, లాస్ట్కి వచ్చేవాడికి సినిమా క్లైమాక్స్ అయితే ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుందో అదే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. మేకల బ్యాచ్లు కానీ, ఏ వీడియో అయినా, మేకల పొటేన్లు కానీ, పిల్లలు కానీ. సో ఏమవుతుందంటే మన వీడియోలో చాలా వరకు అయితే లాస్ట్ క్లైమాక్స్ వరకు ఉండరు. ఆ క్లైమాక్స్లో ఫినిషింగ్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో మన వీడియోలు కదా అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అంతవరకు అయితే నిలబడరు జనాలు. అందుకనే ఏం చేస్తామంటే కాస్త మీరు ఒక 5-6 నిమిషాలు చూడగలిగితే కదా వీడియో, దాంట్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయనేది నేను చెప్పేది అందుకే అనమాట. సో పెద్ద సైజు అంతా బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో మనం ఒక్కొక్క బ్యాచ్లో జత ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం అనమాట. నా ఏం నా జత
22,000 చెప్తాం.
22,000. ఫ్రెండ్స్ వస్తే 22,000 అయితే చెప్తానండి. ఈ బ్యాచ్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలు 22,000 రూపాయలతో అయితే చెప్తాను జత. సో మనం యావరేజ్కి ఎత్తుకుంటే ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలు అండి. 22,000 రూపాయలతో అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో దాని తర్వాత ఆపకున్న బ్యాచ్లు కూడా అవి కూడా అంతేనండి. 20, 22, 23 మేకలను బట్టి అయితే ఉంటుంది అనమాట. సో వీడియో అంతా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే మనం చేసాం. దాని తర్వాత గొర్రెలు ఆల్రెడీ ఇంతకుముందు చిన్నపిల్లలు అయితే చేసాం. దాని తర్వాత గొర్రెలు, పిల్లల గొర్రెలు, తల్లి గొర్రెలు అనేది చూసి ఆ రేట్ అయితే మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిన పనుల్లో ఫోన్ పెట్టుకోనండి, మన ఛానల్ వీడియోలు వస్తూనే ఉంటాయి అనమాట. ఓకే, thank you అండి.